Hi, welcome to Lahari cook book. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? ఈరోజు మీకు పాతకాలం పద్ధతిలో చేపల పులుసు చూపించబోతున్నాను. ఇందుకోసం ముందుగా చింతపండును నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని శుభ్రంగా కడిగి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. ఈ కూర కోసం ఏమేమి కావాలో కట్ చేసుకుని తీసుకుందాము. 2 ఉల్లిపాయలు, ఒక మీడియం సైజ్ టమాటా, 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి. 2 రెబ్బలు కరివేపాకు కూడా తీసుకోవాలి. ఇక్కడ చేపలు ఏమి వండుతున్నానంటే గండ్లు, కట్టెపరుగులు ఇవన్నీ కలిపి పులుసు పెడుతున్నాను. ఇక్కడ వండడానికి ఒక చేపల పాత్ర తీసుకుని అందులో ముందుగా శుభ్రంగా కట్ చేసి క్లీన్ చేసుకున్న చేపలను వేయాలి. తర్వాత ముందుగా మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఆ చేపల్లో వేసేసుకోవాలి. ఇందులోనే చిటికెడు పసుపు, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ఉప్పు, కూరకు సరిపడా ఆయిల్ కూడా వేసేయాలి. నాన్ వెజ్ రెసిపీస్కి ఎప్పుడు కూడా వేరుశనగ నూనె వాడితే రుచి బాగుంటుందండి కర్రీసు. మొత్తం ఇవన్నీ ఆ చేపలకు పట్టేలాగా దాక మొత్తాన్ని కుదుపుతూ ఉండాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ దాకను స్టవ్ మీద పెట్టి సిమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించాలి. ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండును రసం తీసుకుని పెట్టుకోవాలి. ఈ చేపల్ని నీట్గా క్లీన్ చేసి తోమి అమ్మ పంపించారు. ఈ కర్రీ ప్రాసెస్ పూర్తిగా మా అమ్మమ్మ మా అమ్మ స్టైల్లో నేను వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. కూర సగం ఉడికాక ముందుగా మనం రసం తీసి పెట్టుకున్న ఈ చింతపండు రసాన్ని కూరలో వేసేయాలి. చింతపండు వేసాక హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉంచాలి. 5 నిమిషాలు ఉంచిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు ఆ కూరను ఉడకనివ్వాలి. గెరట అసలు పెట్టకూడదు ఈ కూరలో. గెరట పెట్టకుండా దాక మొత్తాన్ని కదుల్చుకుంటూ ఉండాలి. ఈ కూరలో చేపలు, ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ ఉడికిపోయాక కొద్ది కొద్దిగా ఆయిల్ పైకి కనిపిస్తూ ఉంటుంది. అంటే మనం వేసిన ఆయిల్ కొద్ది కొద్దిగా బయటికి రిలీజ్ అయిపోతూ ఉంటుంది. అలా మొత్తం వచ్చేసాక చేపల కూర రెడీ అయిపోయినట్టు. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చేపల కూర వేడి మీద కాకుండా ఎప్పుడు చల్లారాక తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇందులో మామిడికాయ కూడా వేసుకోవచ్చు. మామిడికాయ ఇప్పుడు నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. అమ్మమ్మ అమ్మ అయితే ఖచ్చితంగా మామిడికాయ వేసే చేస్తారు ఈ కర్రీని. అంతేనండి, పాతకాలం పద్ధతిలో చేపల పులుసు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేచన సుఖినో భవంతు. Thank you for watching.